ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గాజువాక నుంచి భారీ మెజార్టీతో గెలుపొందారు ఒక ఆయన, తెలుగుదేశం నేత, విశాఖ జిల్లా తెలుగుదేశం అధ్యక్షులుగా పనిచేసిన పల్లా శ్రీనివాసరావు భారీ మెజార్టీతో గెలుపొందారు. వైఎస్ఆర్సీపీ మంత్రిగా చేస్తున్న గుడివాడ అమర్నాథ్ మీద ఆయన గెలుపొందారు. పల్లా శ్రీనివాసరావు చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలోనే ప్రజా ఉద్యమాలు నిర్వహించారు. ఆయన విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు నడిపారు. ఎన్ని ఉద్యమాలు చేసినా ఆయన పేదల పక్షం, ప్రజల పక్షంగానే చేశారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుకి అత్యంత దగ్గరగా ఉన్న అభిమానిగా ఆయన పేరు సంపాదించుకున్నారు పల్లా శ్రీనివాసరావు. గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ప్రస్తుత 2024 ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద భారీ మెజార్టీతో గెలుపొందిన రికార్డుతో పల్లా శ్రీనివాసరావు గాజువాకలో ఒక విచిత్రమైన రికార్డు సాధించారు. అది ప్రజా అభిమానమా, ప్రభుత్వ వ్యతిరేక ఓటా, ఏదైనా సరే ఓట్లు మటుకి ఆయనకు భారీగా వచ్చినాయి. అది ఆయన విజయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజలతో మమేకమై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కూడా నిత్యం సంప్రదింపులు జరిపి ప్రజా సమస్యలు పరిష్కరించే వ్యక్తిగా ఆయనకి మంచి పట్టు ఉంది గాజువాక ప్రాంతంలో. విశాఖపట్నంలో కూడా పట్టుంది. ఎందుకంటే విశాఖపట్నం జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడిగా కూడా ఆయన చేస్తున్నారు కాబట్టి ఆయనకి పార్టీ మీద మంచి పట్టు ఉంది. ఈ ఉద్దేశంతోనే మంత్రి పదవి రావచ్చని పల్లా శ్రీనివాసరావు అభిమానులు అనుకున్నారు. కానీ అది సాధ్యపడలేదు. సామాజిక సమీకరణాల నేపథ్యంలో బీసీకి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేయాలని చంద్రబాబు నాయుడు పల్లా శ్రీనివాసరావుకి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. గతంలో కళా వెంకట్రావు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా ఈ పదవులు చేశారు. చేసినప్పటికీ అదే విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మంచి పార్టీలో నాయకుడిగా ఎదుగుతున్నారు కాబట్టి పల్లా శ్రీనివాసరావుకి ఆ పదవిని కట్టబెట్టారు చంద్రబాబు నాయుడు. దీనికి యువనేత లోకేష్ బాబు మద్దతు కూడా ఉంది. ఈ ఉద్దేశంతో భవిష్యత్తులో ఈ వచ్చే 5 సంవత్సరాల్లో పార్టీ మీద ఫోకస్ పెంచాలని, ప్రతి గ్రామంలోనూ తెలుగుదేశాన్ని విస్తృతం చేయాలని, ఇంకా మరింతగా ప్రజల్లోకి ఓటర్లోకి చొచ్చుకొని వెళ్ళేందుకు పల్లా శ్రీనివాసరావు కృషి చేస్తారని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఏదైనా సరే అటు ప్రభుత్వంలోనూ ఇటు పార్టీలోనూ రెండిట్లో పట్టు సాధించాలంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు గట్టివాడై ఉండాలి. ఉన్నత విద్యావంతుడైన పల్లా శ్రీనివాసరావు కార్మిక రంగంలో కూడా మంచి పేరుంది, పట్టుంది. ఈ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటన చేస్తారని చెప్తున్నారు. ప్రజా సమస్యల్ని తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా పరిష్కారం చేసుకునే అవకాశం ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఆయన పరిష్కారం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వ అభివృద్ధిలో తెలుగుదేశం పాత్ర కీలకమైంది కాబట్టి, అదేవిధంగా ఎన్డీఏ భాగస్వామ్యంలో కూడా తెలుగుదేశం కీలకం కాబట్టి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఎలయన్స్ను కూడా గట్టిగా ఉండేందుకు, ముందుకు సాగేందుకు, సమస్యలు ఏమన్నా వచ్చినట్లయితే వాటిని పరిష్కారం చేసే విధంగా కూడా ముందుకెళ్ళాలి. కాబట్టి పల్లా శ్రీనివాసరావు లాంటి ఓర్పు, నేర్పు, సాహసం ఉన్న నేత కావాలని చంద్రబాబు నాయుడు ఈ ఆలోచన చేశారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వం అధికారం ఉన్నప్పటికీ కూడా పార్టీలో పట్టు సాధించాలి. అలా పార్టీలో పట్టు లేకపోవడం వల్లే గతంలో చంద్రబాబు నాయుడు ఓటమి చెందారని కొంతమంది విమర్శ చేస్తూ ఉంటారు. ఏదైనా సరే అటు పార్టీ ఇటు ప్రభుత్వం రెండు కళ్ళుగా భావించి ఆయన ప్రభుత్వంలో ముందుకెళ్ళినట్లయితే చంద్రబాబు నాయుడు అనుకున్నట్లుగా amaravathi లో రాజధాని అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకెళ్లేందుకు, సుపరిపాలన ప్రజలందరికీ అందించేందుకు కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి ఈ విధమైన ఆలోచన చేస్తారని కూడా ప్రజలు చెప్పుకుంటున్నారు.